Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, కొత్త పింఛ అయితే ఇవ్వాలి, పింఛ అయితే పెంచి అనేసి. ఎందుకంటే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే పింఛ అయితే పెంచి వృద్ధులకు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగులు అరవై చొప్పున పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాలు పూర్తయిపోయింది, ఇంకా కొత్త పింఛ అయితే ఇవ్వలేదు, పింఛ అయితే పెంచి ఇవ్వలేదు అనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛ అయితే పెంచి కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇది అని చెప్పొచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛను ఇస్తారు, ఎవరి కొత్త పింఛన్ ఇస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మధ్య ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. గత ప్రభుత్వంలో మనకైతే ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపిణీ చేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై వేలు చొప్పున. కాబట్టి ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేసి పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటికి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎం అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మనకైతే రేపటి నుంచి జనవరి నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే కొత్త సంవత్సరం నుంచి పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే జనవరి నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి రేపటి నుంచి మనకైతే ప్రారంభించబోతున్నారు. కొంతమందికి అధికారులు అయితే కొత్త పింఛన్ అయితే ఇంటి దగ్గర వచ్చి ఇస్తారంట, కొంతమందికి అధికారులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారంట పింఛన్ డబ్బులు, కొత్త పింఛను. కాబట్టి సో అని చెప్పొచ్చు. రేపటి నుంచి జనవరి నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.